బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు చింతలపూడి చిట్టి సత్యరాజు, బ్రాహ్మణ ప్రముఖులు దంటు భాస్కర్, శ్రీరామ భగవతి, జీవి కృష్ణ ప్రకాష్, అయ్యంగారి వెంకటేశ ఆధ్వర్యంలో బ్రాహ్మణ సేవా సంఘం కాకినాడ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో కాకినాడ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు సంఘం అధ్యక్షులు చింతలపూడి చిట్టి సత్యరాజు ప్రకటించారు. సంఘ గౌరవ అధ్యక్షులుగా అజ్జరపు సత్యనారాయణమూర్తి, అధ్యక్షులుగా సిసిఎస్ రాజు, ఉపాధ్యక్షులుగా రాయవరపు ప్రభాకర్ రావు, భమిడి శివమూర్తి, కార్యదర్శిగా చావలి వెంకటరామనాథం, కోశాధికారిగా బాలాంత్రపు రామకృష్ణ, ఉప కార్యదర్శిగా కప్పగంతుల వెంకట్, సభ్యులుగా దంటు భాస్కర్, చెల్లా నిరంజన్, బొల్లాప్రగడ రవిచంద్ర, పోడూరి వెంకట సుబ్బారావు, వద్దిపర్తి సత్యమురళి, కందల రవీంద్రనాథ్, భగవత్ నాగమహాశయ, భమిడి శివమూర్తి, ఎల్లాప్రగడ అనంత పద్మనాభ రామమూర్తి, కాళ్లకూరి ఉమామహేశ్వరరావు, కడియాల సత్యనారాయణమూర్తి, గరిమెళ్ల శర్మ, ఎన్వివి శ్రీనివాస్, చింతలపూడి చిట్టి సత్య వెంకటరమణమూర్తి నియమితులయ్యారన్నారు. అనంతరం గాయత్రి వాణి మాసపుత్రిక పునఃముద్రణ వేసి స్వస్తి బ్రాహ్మణ అభివృద్ధికి సంబంధించిన చర్యల కోసం నిర్ణయాలు తీసుకుంటామని వారు తెలిపారు.
సమాజంలో ఉండేటటువంటి వ్యక్తులు మొట్టమొదట ఉపాధ్యక్షుడిగా బౌడి శివమూర్తి గారు, కార్యదర్శిగా చావలి రామనాథం గారు, కోశాధికారిగా బాలాంతరపు రామకృష్ణ గారు, జాయింట్ సెక్రటరీగా కప్పగంతు వెంకట్ గారు మరియు ఇంకొక వైస్ ప్రెసిడెంట్గా రాయవరపు ప్రభాకర్ గారు. వేదస్వస్తి అనేటటువంటి కార్యక్రమాన్ని సంవత్సరం పొడుగుతూ నిర్ణయించడానికి, జరిపించడానికి నాగ మహాశయ గారిని నిర్ణయించాం. మిగిలిన ఇతర వ్యక్తులు, ప్రముఖులు అందరినీ కూడా కార్యవర్గ సభ్యులుగా తీసుకున్నాం. అందులో వారి యొక్క పేర్లు అన్నీ నేను మీకు వివరంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ నూతన కార్యవర్గం ఈ రోజున పద్దెనిమిది మందితో జరిగింది. ఆ పద్దెనిమిది మంది యొక్క పేర్లు మీకు వివరంగా నేను సవివరంగా ఇవ్వడం జరుగుతుంది. అందుకని ఈ బ్రాహ్మణులు అభివృద్ధి కొరకు బ్రాహ్మణులని ఆర్థికంగా, సాంఘికంగా పైకి తీసుకురావాలనేటటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ బ్రాహ్మణ సేవా సంఘం ఉంది. అంతేకాకుండా లేని బ్రాహ్మణులకి విద్యలు చెప్పించడం, తర్వాత తగిన రీతిలో వారికి సహాయ సహకారాలు అందించడం, ఎవరికైనా ఏదైనా జరిగినప్పుడు వారిని శక్తి వంచన లేకుండా వాళ్ళకి ఆదుకోవడం, అలాగే ఈ విధంగా ముందుకి బ్రాహ్మణ మిత్రులు, సోదరులు, విద్యార్థులు చదువుకునేవారు ఉంటే వారికి స్కాలర్షిప్లు అందజేయడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేపట్టాలనేటటువంటి ఉద్దేశం ముందుంది. ఇలాంటి వేదశాస్త్ర నిర్వహణకి ఒక సంవత్సరం ఖర్చుని దంటు భాస్కర్ గారు ఆయన ఎంతో మహోన్నతంతో ఆయనే ఈవేళే ఇక్కడే విరాళంగా ప్రకటించారు కూడా.
తర్వాత నాకు ఈ కార్యక్రమం నడిపించడానికి ఒక చక్కటి ఏదైనా సమస్య వచ్చినా పరిష్కరించుకునేందుకు ఒక చక్కటి కమిటీని ఒకటి తయారు చేసి బ్రాహ్మణ పెద్దలని నియమించుకున్నాం. అందులో శ్రీరామ్ భగవత్ గారు చంద్ర షిప్పింగ్ కంపెనీ చైర్మన్ గారు, తర్వాత కృష్ణప్రకాష్ గారు అడ్వకేట్ గారు, అయ్యగారు వెంకటేష్ గారు అడ్వకేట్ గారు, ఈ ముగ్గురిని నియమించుకున్నాం. దాంతోపాటు గతంలో సేవలు అందించినటువంటి అజ్జరపు సత్యనారాయణమూర్తి గారిని ఈ సంఘానికి గౌరవ అధ్యక్షుడిగా నియమించుకోవడం జరిగింది.
Okay sir.
నేను షావల్ వెంకటరామనాథం, ఈ బ్రాహ్మణ సేవా సంఘం సెక్రటరీని. నాది ఒకటేనండి, బ్రాహ్మణుల అభివృద్ధి గురించి, బ్రాహ్మణుల గురించి మా వాళ్ళందరూ చాలా బాగా కష్టపడతారు. ఇవాళ నేను బ్రాహ్మణులకు ఒక మాట ఇవ్వదలుచుకున్నాను. ఎందుకంటే బ్రాహ్మణులకి భయం లేకుండా వెనకాల ఒక సంఘం ఉంది అనేది బ్రాహ్మణ సేవా సంఘంలో మా కమిటీ మెంబర్స్ మేమందరం ఎప్పుడూ ఉంటాం. ఎవరికైనా ఏదైనా కష్టం కానీ, ఎవరికైనా ఏదైనా సహాయం కానీ, లేకపోతే భయం కానీ ఎవరైనా పెట్టినా మా సంఘం ఎప్పుడూ వాళ్ళతో పాటు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సాల్వ్ చేయడానికి ముందర ఉంటాం. ఎందుకంటే బ్రాహ్మణులకి వాళ్ళ పొజిషన్లో ఏంటి భయంతో ఎక్కువ ఉన్నారు, ఇది కాకుండా వాళ్ళకి వెనకాల ఈ సంఘం ఉంటుంది అనేది నేను పూర్తిగా హామీ ఇస్తున్నాను. నమస్కారం.
కార్యక్రమం నిర్వహించిన బ్రాహ్మణ సేవా సంఘం నూతన కార్యవర్గానికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు అజరపు సత్యనారాయణమూర్తి. గతంలో నేను కార్యవర్గ సభ్యునిగా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా, సెక్రటరీగా, తర్వాత ప్రెసిడెంట్గా కూడా గత పదిహేను సంవత్సరాలుగా నా సేవలు అందిస్తూ ఉన్నాను. ఈ రోజు జరిగిన కార్యక్రమంలో నన్ను గౌరవ అధ్యక్షులుగా చేయడానికి నిర్ణయించిన మా ఈసీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సాధారణంగా ఒకే ఆర్గనైజేషన్లో ఇన్ని పదవులు చేసిన వ్యక్తి నాకు తెలిసి బ్రాహ్మణ సేవా సంఘం ఉన్నప్పటి నుంచి కూడా నేను తప్ప మిగతా వాళ్ళు ఎవరు లేరని అని అనుకుంటున్నాను. ఎనభై నాలుగో సంవత్సరం నుంచి ప్రారంభించిన ఈ బ్రాహ్మణ సేవా సంఘం దినదిన అభివృద్ధి చెందాలని, నా వంతు సహాయం నేను అందిస్తానని అందరికి బ్రాహ్మణ సహోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.